Hello everyone, welcome back our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ birthday vlog వచ్చేసి మా స్వీటీది అనమాట. ఆల్రెడీ మీరు షార్ట్స్లో కానీ చూసుంటారు, రీల్స్లో కానీ, ఇన్స్టా రీల్స్లో కానీ. నాతో రీల్స్ చేస్తుంది కదా మా స్వీటీ. స్వీటీ బర్త్డే అనమాట. ఈ మంత్ ఇంకా నెక్స్ట్ మంత్ అన్ని బర్త్డేసే ఉంటాయి చాలా మటుకు మా ఫ్యామిలీలో అయితే కనుక. ఇంకా బర్త్డేకి పిల్లలందరినీ ఇన్వైట్ చేసింది అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా మా స్వీటీ. అందరి పిల్లలు అయితే వచ్చేసారనమాట. ఆ రోజు ఏంటంటే చాలా హడావిడి. ఆ హడావిడి ఏంటి, అలాగే మేము మా ఇంట్లో ఉండట్లేదా, మేము ఎక్కడ ఉంటున్నాం ఏంటి, అన్ని విషయాలు అయితే ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్తాను మీకు. వీడియోని ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసి చూడండి.
క్రీస్తులో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దావీదు రాసిన సంకీర్తనలు 127వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాలు ఒక చదవండి, రెండు వేస్తాను బైబిల్. ఏయ్ చదువు.
యెహోవా
ఎవరు మాట్లాడకూడదు ఇంకా.
యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థము. యెహోవా పట్టణము కాపాడిన యెడల దాని కావలి వారు మేలుకొని ఉండుట వ్యర్థము. మీరు మెలకువను లేచి చాలా రాత్రి నిద్రవలె పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థము. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు.
మీరు ఇక్కడ నుంచోండి వచ్చి.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము.
ఇటుకండి పట్టుకెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ దగ్గరికి వెళ్ళి.
తన కుమారులు ధనవంతుని చేతిలో నుండి భారముగా మార్చవలెను. వారితో తన అంబుల పొది నింపుకొనువాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గృహములో తమ విరోధులతో వాదించుదురు.
దేవుడి వాక్యం దీవించును గాక. సరే, ఈ యొక్క సమయంలో దేవుని గురించి 5 మాటలు నేర్చుకుంది. ఎవరు మాట్లాడకూడదు. మీరు మాట్లాడారంటే దేవుడు మీకు చదువులో జ్ఞానం ఇవ్వడు. ఎక్కడైనా పుట్టినరోజుకి వెళ్ళినప్పుడు వారికి చక్కగా విషయం చెప్పి వాళ్ళు దీవించినప్పుడు దేవుడు మనం బ్లెస్ చేస్తారు అన్నమాట. ఇప్పుడు ఈరోజు సీతా పుట్టినరోజు అనుకో, మనం అంతా ఏం చేస్తాము? సెకండ్ ఇచ్చి హ్యాపీ బర్త్డే స్వీట్ అని చెప్తారు. అలాగా ఏసే దగ్గర కూడా అనేక మంది పిల్లలు వచ్చారంట ఆ రోజు ఏసైని చూడడానికి. కొంతమంది చిన్న చిన్న లాంటి వాళ్ళు, కొంతమంది పెద్దోళ్ళు, కొంతమంది పెద్దోళ్ళు వచ్చారంట. వచ్చి ఏసే దగ్గరకు వచ్చినప్పుడు మరి ఏసైకు చిన్న పిల్లలు చాలా ఇష్టం కదా, మీకు లాంటి వాళ్ళు అందరూ చాలా ఇష్టం ఏసై. నాకన్నా ప్రేమ మీ మీద ఎక్కువ ఉంటుంది ఏసై. ఎందుకంటే మీరు పాటలు బాగా పాడతారు కదా, ప్రార్థన బాగా చేస్తారు కాబట్టి మీకు చదువు మంచిగా రావాలని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించమన్నాడు. ఈ రోజు సిటీ విషయంలో కూడా గడిచిన సంవత్సరం నుండి ఈ సంవత్సరం దేవుడు కాపాడాడు. ఈ సంవత్సరంలో నూతన దేవ కిరీటాన్ని దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవునికి రాస్తులు చెల్లించాలి. మనం అందరూ కూడా ఒక ప్రార్థన, ఒక మాట అనాలి. స్వీటీని ఆశీర్వదించు ప్రభువా, స్వీటీ చక్కటి ఆరోగ్యము జ్ఞానం దయచే ప్రభువా అని మనం ప్రార్థించాలి. ఈ పుట్టినరోజు కాదు, ఎవరింటికి వెళ్ళినా సరే వారి కొరకు మనం ప్రార్థించాలి. అలా ప్రార్థన అయినా మా తండ్రి, మీ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మా
ఇక్కడ కూర్చోబెట్టి
ఫొటోస్ కూడా అంత తీయే. సైడ్ ఇది ఉంది కదా, ఇది
అరే దినేష్ వెలిగించు ముందు.
ఆనే కదా.
దగ్గర గాయత్రి.
ఆన్ చేసేరా. ఆన్లోనే ఉండాలి. ఇది నొక్కే ఫొటోసే.
అరే అగ్గి పెట్టేది
ఇదిగో.
అదే పెట్టు. ఓయ్ అందరూ రండి. పర్లేదు. వెళ్ళి. అరే చెప్పలు కూడా గట్టిగా పాడాలి. Happy birthday song. Happy birthday. Happy birthday. Happy birthday. ఓయ్ ఫోటోలు తీస్తారండి. ఓయ్ అందరు పోండి, కూర్చోండి కూర్చోండి.
చూసారు కదండి, ఇక్కడ పిల్లల కేకలు, అరుపులు, హడావిడి, గందరగోళం అదంతా ఏంటి అని అంటే ఒక సైడ్ బర్త్డే జరుగుతుంది, అలాగే ఇంకొక సైడ్ ఏంటంటే ఇది ఏమంటారు సర్కస్ జరుగుతుంది అనమాట. ఇంకా సర్కస్ కోసం అనేసి అంటే ఫస్ట్ డే ఇంకొక రోజు, అంతకు ముందు రోజు కూడా జరిగిందనమాట. ఇది సెకండ్ డే, లాస్ట్ డే అనమాట.
ఇంకా ఒక పక్క నుంచి పిల్లలందరూ ఆ సర్కస్ కోసం పరుగులు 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 వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం ఇదే సరిపోయింది అనమాట. ఒక పక్కనేమో మా పొట్టోడికి జ్వరం వచ్చి పాపం సంగ దిగట్లేదు. ఇంకా అలా అయితే ఈ బర్త్డే అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంకా ఆఖరికి పిల్లలందరికీ ఇంకా అయిపోయింది కదా, అందరూ భోంచేసి వెళ్ళిపోద్దురు, కేక్ అవి తీసుకుని వచ్చేయండి అనేసి అంటే అప్పుడు వచ్చారనమాట లాస్ట్కి అందరూ కూడా. ఇంకా వచ్చిన తర్వాత అప్పుడు ఏంటి స్పెషల్స్ అని అంటే చికెను బిర్యానీ, అలాగే పెరుగు చట్నీ, వైట్ రైస్, ఇంకా వంకాయ జీడిపప్పు కర్రీ అనమాట. ఇదే స్పెషల్స్ అయితే కనుక మా స్వీటీ చేయించింది. ఇంకా పిల్లలందరికీ ఇలాగ భోజనాలు అయితే పెట్టేసిన తర్వాత మేము కూడా తినేసి వెళ్దాం అనుకున్నాం. కానీ మేమంతా చక్కబడి అదంతా అయ్యేలోపు అక్కడ సర్కస్ కూడా అయిపోయింది అనమాట. చాలా బాగా చేస్తారనమాట. చిన్నపిల్లలు ఉంటారు, అలాగే పెద్దోళ్ళు చేస్తారు, రింగ్ మీద నడుస్తారు కదా అలాగా. ఇంకా ఏంటేంటో చేశారంట. మా స్వీటీ అయితే వెళ్ళిందనమాట. అసలు బర్త్డే చేసుకున్న పిల్లలు కూడా కంగారు అనమాట, తొందరగా పెట్టేయండి, వెళ్ళాలి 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 అనేసి అని. ఇంకా పిల్లలందరూ అదే తంత అయిపోయింది. ఇంకా ఆఖరికి అయితే బర్త్డే అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా ఒక కామెంట్ అయితే వచ్చింది అంటున్నాను కదా, అంటే ఎక్కడెక్కడో పెడుతున్నారు వీడియోస్, వేరే పిల్లలతో గట్టా పెడుతున్నారు, మీ ఇంటి దగ్గర ఉండట్లేదా అనేసి అని ఒక కామెంట్ వచ్చిందని చెప్పాను కదా. ఆ కామెంట్ స్క్రీన్ షాట్ తీసాను కానీ మర్చిపోయిన అబ్బా పెట్టడం అయితే ఇక్కడ వీడియోలో అయితే. సో మేమైతే మా ఇంట్లోనే ఉంటున్నాం, మా ఇంటి దగ్గరే ఉంటున్నాము, మా ఊర్లోనే ఉంటున్నాను, మా డిస్టిక్లోనే ఉంటున్నాను అనమాట. ఇంకా మా ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళలేదండి. కాకపోతే ఏంటంటే ఇలాంటి బర్త్డేస్ కానీ ఏమన్నా కొంచెం ఫంక్షన్స్ కానీ అవి ఉన్నప్పుడు వెళ్ళాలి కదా, తప్పదు కదా. అలా వెళ్తూ ఉన్నప్పుడు వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. పర్సనల్ నేనైతే ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియోస్ చేయడానికి అయితే అవ్వట్లేదని ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను వీడియోస్లో. ఇంకా లాస్ట్గా అయితే వాళ్ళ నాయనమ్మకి అయితే తినిపిస్తుంది అనమాట మా స్వీటీ అయితే.
అన్న ముద్దలాగా ఎడతారా స్వీటీ?
అలాగే పోస్ట్లో కానీ ఇంకా రీల్స్లో కానీ చాలామంది విష్ చేశారు. విష్ చేసిన అందరికీ కూడా thank you so much. And ఆ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి. Thanks for watching. Bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాము. బాయ్.